దేవునికి స్తోత్రం. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ ఉదయకాల శుభములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము ఇరవై ఐదు పద్నాలుగవ చరణం. యెహోవా మర్మము ఆయన యందు భయభక్తులు గల వారికి తెలిసి ఉన్నది. మనం చాలాసార్లు పై సంగతులన్నింటినీ పై పైనే చూస్తాము, కానీ మనలో ఉన్న విశ్వాసం అయితే లోతుకి చూడగలుగుతుంది. అలాగే మనము పైకి కనిపించే పరిస్థితులను చూస్తాము, పరిస్థితులు అస్తవ్యస్తంగా ఉన్నటువంటి దాన్ని చూస్తాము. కానీ ఆ పరిస్థితులకు లొంగి వాటిని దూరంగా నెట్టేయకుండా వాటిని కొంచెం ఓపికతో భరిస్తే, క్రమశిక్షణతో భరిస్తే ఆ పనితనం బయటపడుతుంది. అదేంటంటే దేవుడు మనల్ని, మనలో ఉన్న శక్తి సామర్థ్యాలను బయటికి తీసుకురావాలని ఆ పరిస్థితుల గుండా మనల్ని నడిపిస్తున్నారని మనం అర్థం చేసుకోవాలి. దైవ సంకల్పానికి సంబంధించి దేవుని పిల్లలు నేర్చుకోవలసినవెన్నో రహస్యాలు ఉన్నాయి. వారితో ఆయన ప్రవర్తించే తీరు చూసేవారికి కొన్నిసార్లు అర్థం కానట్టుగాను భయంకరమైనవిగాను కనిపించవచ్చు. మనలో ఉన్న విశ్వాసమైతే లోతుకి గమనిస్తుంది. ఇది దేవుని రహస్యం. మీరైతే పై పైనే చూస్తారు, నేనైతే వీటి వెనుక దాగున్న పరమార్థాన్ని చూస్తాను అంటుంది. ఒక్కోసారి వజ్రాలను అస్తవ్యస్తంగా ఏదో ఒక కాగితంలో పొట్లం కడుతుంటారు. అవి విలువైనవని ఇతరులు గమనించకుండా చేయటానికి అరణ్యంలో ప్రత్యక్ష గుడారాన్ని కట్టినప్పుడు బయట నుండి చూస్తే దాన్ని కట్టటానికి ఖరీదైన సరుకులేమీ ఉపయోగించలేదు. దాని విలువ అంతా లోపల ఉన్నది. పైకి కనిపించే ఆ పొట్టేలు చర్మం, మేక వెంట్రుకలు లోపల ఉన్న వైభవాన్ని ఎంతమాత్రమూ చూపించడం లేదు. ప్రియమిత్రులారా, దేవుడు మీకు ఖరీదైన బహుమతులు పంపించవచ్చు. వాటి మీద చుట్టిన కాగితం మురికిగా గరుకుగా ఉంటే కంగారు పడకండి. అవి ప్రేమ, జ్ఞానం, దేవుని కరుణల ఊటలని ఏమాత్రం సందేహించకుండా నమ్మండి. ఆయన పంపిన వాటిని స్వీకరించి ఆయన మంచితనం మీద నమ్మకం ఉంచినట్టయితే అంధకారంలో అయినా సరే దేవుని మర్మాలు మనకి తేట తెల్లమవుతాయి. మగ్గం తిరగడం మానేదాకా నేతగాని చేతులు ఆగేదాకా వస్త్రంలోని వన్నెలు అర్థం కావు. పరలోకంలోని పరమశాలవాని చేతిలో వెండి పసిడి దారాలెంత ముఖ్యమో ఆయన సంకల్పం నెరవేరాలంటే నల్లదారాలంతే ముఖ్యం. క్రీస్తు ఎవరినైతే మచ్చిక చేసుకొని తన స్వాధీనంలోకి తీసుకుంటాడో అతను పరిస్థితులన్నిటినీ మచ్చిక చేసుకోగల సమర్థుడు. పరిస్థితులు మిమ్మల్ని అటు ఇటు నొక్కి వేధిస్తున్నాయా? దూరంగా నెట్టేయకండి. కుమ్మరివాడి చేతులవి. ఆ పరిస్థితుల నుండి తప్పించుకోవటం వల్ల కాక క్రమశిక్షణతో భరిస్తే ఆయన పనితనం బయటపడుతుంది. నిన్ను ఆయన ఘనతకి తగిన పాత్రగా మలచటమే కాదు, నీలో దాక్కుని ఉన్న శక్తి సామర్థ్యాలను బయటకు తేవటం కూడా చేస్తున్నాడు. ఈ మాటలను ప్రభువు మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీకు వందనాలు ప్రభా. మీ మాటలను బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. యెహోవా మర్మము ఆయన యందు భయభక్తులు గల వారికి తెలిసి ఉన్నదని దేవా, మీ సంకల్పాలు, మీ యొక్క ఆలోచనలు దేవా, మీ వద్ద మేము నేర్చుకోవాల్సినవి ఎన్నో ఉన్నాయి. వాటిని మేము క్రమశిక్షణతో నేర్చుకోగలిగితే వాటిని మీరు మాకు నేర్పిస్తారు తండ్రి. పరిస్థితులు అస్తవ్యస్తంగా ఉన్నప్పటికీ ఆ పరిస్థితులన్నింటినీ సరిచేయగల, చక్కబెట్టగలిగిన సమర్థులు మీరే కనుక ప్రభువా, అయ్యా మేము మా పరిస్థితుల వైపు చూడక మీ వైపు చూసినట్లుగా సహాయం చేయండి తండ్రి. మీ కృపను అనుగ్రహించండి ప్రభువా. అయ్యా, మీ సంకల్పం నెరవేరాలంటే నల్లదారాలు అంతే ముఖ్యమని మీ మాటలు తెలియజేస్తూ ఉన్నాయి. అయ్యా నా తండ్రి నాయన, మీ సంకల్పం మా జీవితాల్లో నెరవేరునట్లుగా సహాయం చేయండి దేవా. నీ కృపను అనుగ్రహించండి ప్రభువా. మీ మంచితనం మీద మేము నమ్మకం ఉంచటానికి అంధకారంలో అయినా దేవా మీ మర్మాలను తెలుసుకునేటువంటి మనస్సుని మాకు అనుగ్రహించండి ప్రభువా. మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసయ్య పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.